రెండు వేల ఐదు రెండు వేల ఆరు ఎస్ఎస్సి బ్యాచ్ పూర్వ విద్యార్థుల సమ్మేళనం ఈరోజు జరుపుకున్నారు. దీనికి ఉపాధ్యాయులందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. చాలా సంతోషకరమైన విషయం. ఆనాటి చిన్నలు ఈనాడు అందరూ కూడా పెద్దోళ్ళు అయ్యారు. ఆనాటి ఉపాధ్యాయులను గుర్తు చేసుకొని ఈ కార్యక్రమానికి పిలిచినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ప్రస్తుతం నేను న్యాయవాదిగా రంగారెడ్డి కోర్టులో పనిచేస్తున్నాను. Thank you.
రెండు వేల ఐదు రెండు వేల ఆరు పూర్వ విద్యార్థుల సమ్మేళనం ప్రస్తుతం ఈ ఫంక్షన్ లో జరుగుతుంది. చాలా చక్కగా నిర్వహించారు మా విద్యార్థులు, అమ్మాయిలు అబ్బాయిలు అందరు కలిసి. నేను పద్దెనిమిది సంవత్సరాల తర్వాత కలుసుకొని ఏంటంటే వారి పూర్వ జ్ఞాపకాలను నెమరేసుకోవడం జరిగింది. అందరు కూడా వాళ్ళందరూ కూడా ఏంటంటే భవిష్యత్తులో కూడా ఆ, ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి ఇలాగే పూర్వ విద్యార్థుల సమ్మేళనం నిర్వహించుకుంటామని అంటున్నారు. అలాగే ఒక భవిష్యత్తు సంక్షేమ నిధిని కూడా ఏర్పాటు చేసుకుంటామని అంటున్నారు. ఎందుకంటే వాళ్ళలో ఎవరికైనా ఇట్లనే ఆపద వచ్చినప్పుడు, ఇట్లనే ఏమైనా యాక్సిడెంట్లు అయినప్పుడు ఆ సంక్షేమ నిధిని వాళ్ళకి ఇవ్వడానికి వాళ్ళందరూ కూడా ఒక సంక్షేమ నిధిని కూడా ఏర్పాటు చేయాలని నేను వాళ్ళని సూచించడం జరిగింది. వాళ్ళు కూడా ఒప్పుకున్నారు. ఇది చాలా సంతోషకరం. వాళ్ళందరికీ కూడా నేను ఈ గెట్ టుగెదర్ పార్టీ చేసుకున్నందుకు శుభాకాంక్షలు తెలుపుతున్నాను. భవిష్యత్తులో కూడా మీరు ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి ఇలాంటి గెట్ టుగెదర్ పార్టీని జరుపుకోవాలని నేను కోరుకుంటున్నాను. Thank you.
రెండు వేల ఆరు పూర్వ విద్యార్థుల సమ్మేళనం డివిఎమ్ హై స్కూల్ మేము చెర్లపల్లిలో ఉంది. ఆ స్కూల్లో మేమంతా ఉమ్, ఒక థర్టీ మెంబర్స్ విద్యార్థులు ఉన్నాము. అందరం కలిసి ఈ రోజు ఈ సమ్మేళనంలో పాల్గొనడం మాకు చాలా సంతోషంగా ఉంది. మేము చిన్నప్పటి నుంచి ఆ స్కూల్లో ఫస్ట్ క్లాస్ నుంచి టెన్త్ వరకు జరుపు జ- కొన్ని మాకు మధురాను స్మృతులు ఉన్నాయి, ఎన్నో విషయాలు ఉన్నాయి. ఇంకా అన్ని మాట్లాడాలంటే ట- సమయం సరిపోదు కాబట్టి మాకు ఇందులో ముఖ్యమైన సార్ అంటే మన శ్రీధర్ సారు, మరియు నాకు ఇష్టమైన సార్ అంటే సయ్యద్ సారు. అంటే మా మా బ్యాచ్ లో మాత్రం అందరికీ తెలియదు సయ్యద్ సారు, మా కొంతమంది తెలుసు. కానీ మేము చాలా అంటే ఆ సార్ ఎంత మంచివారో మాకు తెలుసు. డివిఎమ్ హై స్కూల్లో చాలా చదివి గొప్ప వ్యక్తులుగా నిలిచిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇప్పుడు అందులో మేము కూడా కొంతమందిని. ఈ ఈ అవకాశాన్ని ఇచ్చిన ఆ డివిఎం స్కూల్ కి మా మేమందరం కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. నుంచి వచ్చిన మా సార్లందరికీ మా తరపున కృతజ్ఞతలు.
రెండు వేల ఐదు ఆరు బ్యాచ్ ఎస్ఎస్సి కంప్లీట్ చేసుకున్న మాకు డివిఎం డివిఎం స్కూల్లో ఊ, దాదాపు పంతొమ్మిది సంవత్సరాల తర్వాత మేము ఈ గెట్ టుగెదర్ పార్టీని ఏర్పాటు చేసుకోవడము, మా ఫ్రెండ్స్ మేమందరం కలిసి చాలాసేపు మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వరకు ఇప్పటి వరకు మా మీరు ఎక్కడెక్కడ ఉంటారు, ఏం చేస్తారు, వే- పలు ప్రదేశాల్లో అందరూ సెటిల్ అయిపోయారు. ఇక్కడ ఈ అందరం ఇక్కడ ఒక- ఒక గెట్ టుగెదర్ ఏర్పాటు చేసుకొని మనం ఏం పని చేస్తున్నామో, ఎక్కడ ఉంటున్నామో అని చెప్పేసి మాట్లాడుకోవడం జరిగింది. ఇక్కడికి వచ్చిన మా టీచర్స్ వీళ్ళందరూ కూడా ఇక్కడ వచ్చిన మా టీచర్స్ వీళ్ళందరూ కూడా గత ఒక పంతొమ్మిది సంవత్సరాల తర్వాత వాళ్ళని కలుసుకోవడం చాలా ఆనందంగా ఉంది. దా- అట్లే మా మా స్టూడెంట్స్ కి, మా క్లాస్మేట్స్ కి అందరం ఈరోజు చాలా హ్యాపీ. ఇక్కడికి వచ్చినందుకు మీడియా వాళ్ళకి కూడా ఫుల్ హ్యాపీ. ఓకేనా? Done, thank you.
ఆరు బ్యాచ్కి విద్యార్థుల సమ్మేళనానికి మా ఆహ్వానాన్ని మన్నించి అందరూ మ- విచ్చేసిన మా గురువార్లకి, మా పెద్దలకి, మా స్నేహితులకి అందరికీ వా- విచ్చేసి వాళ్ళ యొక్క సమయాన్ని మాకు కేటాయించినందుకు. రో- ఇరవై మా టెన్త్ అయిపోయి ఒక ట్వంటీ ఇయర్స్ దాటిపోయింది. ఆ ట్వంటీ ఇయర్స్ తర్వాత వీళ్ళందరూ కలుసుకోవడం అనేది చాలా ఆనందకరంగా ఉంది. బా- వీళ్ళు టెన్ ట్వంటీ ఇయర్స్ తర్వాత వీళ్ళందరితోటి మాట్లాడి వాళ్ళ యొక్క ఫీలింగ్స్ ని, వాళ్ళ యొక్క మెమొరీస్ కూడా షేర్ చేసుకోవడం చాలా ఆనందకరమైంది. ఈరోజు ఇలాంటి డేస్ రావడానికి చాలా టైం పట్టింది. ట్వంటీ ఇయర్స్ తర్వాత వీళ్ళందరినీ ఒక గెట్ టుగెదర్ గా, ట్వంటీ ఇయర్స్ తర్వాత అందరినీ గెట్ టుగెదర్ చేయడానికి చాలా టైం పట్టింది, కానీ చాలా సంతోషంగా ఉంది.
Twenty five years తర్వాత నెక్స్ట్
ది- ఇలాంటి ఆ, పూర్వ సమ్మేళనానికి చేయడానికి మేము కొంచెం
twenty five years silver jubilee కూడా.
సిల్వర్ జూబ్లీహిల్స్ కూడా చేయడానికి మేము రెడీగా ఉన్నాం. Thank you.